సినీ నటుడు టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఫైర్ అయ్యారు బాలకృష్ణ అసెంబ్లీలో తాగి మాట్లాడారని మండిపడ్డారు అసెంబ్లీలో మాట్లాడాల్సిందేమిటి ఆయన మాట్లాడిందేమిటి పని పాటాలేని సంభాషణ చేశారని ధ్వజమెత్తారు అసెంబ్లీలో బాలయ్య మాటలను బట్టి ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుందన్నారు అలా మాట్లాడేందుకు అనుమతించినందుకు స్పీకర్ కి బుద్ధి లేదన్నారు తాగి వచ్చిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారని ప్రశ్నించారు పాట లేని ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగి అసెంబ్లీ అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి